ఈ పట్టణానికి సంబంధించి నాన్ వెజ్ మార్కెట్, మరొకటి వెజ్ మార్కెట్, మోడర్నైజ్డ్ అన్ని హంగులాలతో ఈ మార్కెట్ నిర్మాణ కార్యక్రమాలు కూడా మొదలు పెట్టడం జరుగుతుందని, డంపింగ్ యార్డ్కి తగు విధమైన స్థలం ఒక వారం రోజుల లోపల జిల్లా కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. వారం రోజుల లోపల ఆ డంపింగ్ యార్డుకు సంబంధించిన నిర్మాణ కార్యక్రమాలు కూడా మొదలుపెట్టుకొని అనేక సంవత్సరాలుగా ఈ డంపింగ్ యార్డు విషయంలో ఇబ్బంది పడతా ఉన్న ప్రజానికానికి మరి ఇబ్బంది లేకుండా ఉండే కార్యక్రమంతో పాటు ఈరోజు కొత్త మున్సిపల్ ఆఫీస్ నిర్మాణానికి కూడా మరి దాదాపు 3 కోట్ల రూపాయలతో మున్సిపల్ ఆఫీస్ నిర్మాణం కూడా తగు విధమైన స్థలములో, అనువైన స్థలంలో నిర్మాణం చేస్తూ అది కూడా ఒక వారం 10 రోజుల లోపల మొదలు పెట్టడం జరుగుతుందని, హాస్పిటల్ స్థలం సరిపోతలేదు, హాస్పిటల్తో పాటు ఆర్డీఓ ఆఫీసు, దానికి తోడు ఇంటిగ్రేటెడ్ ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీసును ఏర్పాటు చేయాలి. దానికి కూడా ఏ స్థలంలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని వెంటనే దాని పనులు మొదలు పెట్టడానికి ఒక కార్యాచరణ సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. మొదటగా ఇక్కడికి సంబంధించి సిటిజన్ పౌరుడికి మేము ఆలోచన చేసినట్టు ఏ విధమైన ఇబ్బంది జరగదు. మున్సిపల్ ప్రాంతానికి సంబంధించిన ఇక్కడ ఉన్న పౌరులకి వారికి కావాల్సిన కనీస సేవల విషయంలో పరిపాలన యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ అప్రమత్తంగా ఉండి వారికి సమస్యలు రాకుండా చూసే ప్రయత్న భాగంలో ముందుకు సాగాలని వారికి కూడా అందరం కలిసి పనిచేసుకొని ఒక మోడల్ మున్సిపాలిటీగా చేయాలనే సంకల్పన ప్రజల్లో ఉన్న నేపథ్యంలో మరి వాటిని కూడా ప్రత్యేకంగా కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. రాబోయే కాలంలో మా పరిశ్రమల శాఖకు సంబంధించి ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసుకొని ఈరోజు మధ్యతర చిన్నతర పరిశ్రమలను ప్రోత్సాహం చేస్తూ ఈరోజు నేను పారిశ్రామికవేత్తని కావాలి అని చిన్న స్థాయిలో మరి చిన్న పెట్టుబడి పెట్టి పెద్ద ఎత్తున ఎదగాలనుకునే వారికి ఒక అవకాశం కల్పించే కార్యక్రమం భాగంలో మరి ఇక్కడ పరిశ్రమలను ప్రోత్సాహం చేయాలనే ఒక ఉత్సాహంతో ఇక్కడ ఉన్న వారు 10 మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం భాగంలో ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. అంత లోపల మేము ఈరోజు ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసే కంటే ముందే చాలామంది పారిశ్రామికవేత్తలను కోరుతా ఉన్నాం, ఇక్కడ ఉన్న కొద్ది ఆఫీస్ స్థలాలను ఉపయోగించుకొని మొదలు పెట్టండి. మీ సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి కానీ, హార్డ్వేర్ రంగానికి సంబంధించి కానీ, ఎలక్ట్రానిక్ రంగానికి సంబంధించి కానీ, లేకుంటే ఇక్కడ చిన్న స్థర పరిశ్రమలు మీరు పెట్టి 10 మందికో 20 మందికో 50 మందికో మరి మీరు పరిశ్రమలను పెట్టాలని నేను విదేశాలకు పోయినప్పుడు కోరినా, దేశ స్థాయిలో ఉన్న మిత్రులను కోరినా, ఈరోజు రాష్ట్ర స్థాయిలో కూడా అనేక మందిని కోరుతా ఉన్నాం. ఆ నేపథ్యంలో ఒక మిత్రులు వచ్చి మరి ఈరోజు ఇదే రోజు వారు ఆఫీస్ స్పేస్ చూసుకోవడం పోతా ఉన్నారు. 50 మందికి, కనీసం 50 మందికి చదువుకున్న వారికి ఆ సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన ఆఫీసుని ఈరోజు మరి ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని స్థల సేకరణ గురించి వారు రావటం జరిగింది. ఇప్పుడు ఆ స్థల సేకరణ విషయంలో కూడా వారికి తోడ్పాటు చేద్దామని నేను కానీ మా మిత్రులందరినీ కూడా కోరాం. ఎక్కడైతే వారికి సులువైన స్థలం దొరుకుతుందో, వారికి కావాల్సిన స్థలం దొరుకుతుందో, అంటే ఆఫీస్ ప్రాంతానికి దాన్ని కేటాయింపు చేసే కార్యక్రమం చేయాలనే సంకల్పన చేస్తూ వాళ్ళు మొదలుపెట్టే 50 మందితో రాబోయే కాలంలో ఇంకో 6 నెలల్లో 500, 100, 200, 300 పెంచుతూ ఉపాధిని పెంచే కార్యక్రమం భాగంలో సాంకేతిక పరంగా వారు ఈరోజు వచ్చేవారు పాలిటెక్నిక్ చదువుతున్నవారు, ఐటీఐ చదువుకున్న వారిని, లేకుంటే బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేసిన వారు, బీఎస్సీ చదువుకున్న వారిని, డిగ్రీ వీరందరినీ చేసేవారిని వారి కొద్ది రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి ముందు కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న మరి ఐటి రంగానికి సంబంధించి కానీ ఇతర రంగాల పరిశ్రమలకు సంబంధించి వారిని ఇక్కడ ఏర్పాటు చేసి ఒక 1000, 2000, 3000 మందికి ఉపాధి కల్పించాలి రాబోయే 2-3 సంవత్సరాల్లోనే ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి తోడు పెద్ద పరిశ్రమలు రావాలని మేము కోరిన వెంటనే మేము ఈరోజు కూడా చెప్తా ఉన్నాం. ఒక పెద్ద పరిశ్రమ మరి కోకోకోలా లాంటి ఒక పెద్ద పరిశ్రమ చొరవ చూపెట్టారు. ఈరోజు స్థలం గురించి మరి అన్వేషణ చేస్తూ ఉన్నారు. వారికి కావాల్సిన అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మరి ప్లాంట్ని ఏర్పాటు చేయాలి అనే దృక్పథంతో వారు ముందుకు నడుస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా హైదరాబాద్ వరకే కాదు, మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా కూడా పారిశ్రామిక రంగంలో మొదటి స్థానంలో ఉండాలని, ఈ రాష్ట్రం ఉండాలని వారి ఆలోచన మేరకు మొత్తం రాష్ట్రం నలువైపులా కూడా పెద్ద పెద్ద పరిశ్రమలను తీసుకొచ్చే ప్రయత్న భాగం చేస్తాం. మొత్తం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని మీ ద్వారా ప్రజలందరినీ మనవి చేస్తాం.